నేటి తరం యువత స్వామి వివేకానందను స్ఫూర్తిగా తీసుకోవాలని జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి, ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీలు పిలుపునిచ్చారు.
కాకినాడ రాజటాంక్ ఆవరణలో గల స్వామి వివేకానంద విగ్రహం వద్ద స్వామి వివేకానంద నూట అరవై మూడవ జయంతి వేడుకలు శ్రీ రామకృష్ణ సేవ సమితి యువజన సంక్షేమ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వేడుకల అతిథులుగా జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి, ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ పాల్గొని వివేకానందని విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పద్మశ్రీ మాట్లాడుతూ ప్రపంచ సర్వమత సమ్మేళనంలో మహోన్నత ప్రసంగం చేయడం ద్వారా వివేకానందుడు హిందూ తాత్వికత ఔన్నత్యాన్ని పాశ్చాత్య ప్రపంచానికి పరిచయం చేశారని పేర్కొన్నారు. యువతకు స్ఫూర్తిదాయకమైన వివేకానందుని జయంతి మహోత్సవాలను పాఠశాలలో పనిదినాల్లో జరిగేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. అనంతరం శ్రీ రామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో వివిధ పాఠశాలల్లో నిర్వహించిన వివిధ పోటీల్లో విద్యార్థులకు ఎమ్మెల్సీ చేతుల మీదుగా బహుమతులు అందించారు. కార్యక్రమంలో Sana Satish Babu Foundation చైర్మన్ తలాటం హరీష్ స్వామి వివేకానంద విగ్రహం వద్ద పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో గత దశాబ్ద కాలంగా నిరాదరణకు గురైన స్వామి వివేకానంద విగ్రహానికి రంగులేయించి నూతన హంగులు చేకూర్చిన తలాటం హరీష్ను ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, శ్రీ రామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు కెఎల్ గాంధీ చేతుల మీదుగా ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో